అందరికీ నమస్తే అండి. ఒక ఇంపార్టెంట్ బ్రేకింగ్ అప్డేట్ ఉంది, అందుకే నేను జర్నీలో ఉన్నా సరే వీడియో చేస్తున్నాను. So Vallabhaneni Vamsi arrest. Y S R Congress party నాయకుడు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని ఈరోజు ఉదయం హైదరాబాద్లో పోలీసులు, అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులే హైదరాబాద్లో అతన్ని అరెస్ట్ చేశారు. అతని మీద నమోదైన కేసు ఏమిటంటే, యాక్చువల్లీ ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని దగ్ధం చేసిన కేసు. ఆ కేసులో యాక్చువల్లీ ఆయనకు ముందస్తు బెయిల్ వచ్చింది. ఆ తర్వాత S C S C S T atrocity case ఒకటి నమోదైంది. సత్యవర్ధన్, టీడీపీ ఆఫీస్లో పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ ఆ కేసు పెట్టాడు. యాక్చువల్లీ అది నిన్నగాక మొన్న ఆ సత్యవర్ధన్ ఆ కంప్లైంట్ని విత్డ్రా చేసుకుంటున్నట్టుగా అతను కోర్టుకు చెప్పాడు. దాని మీద కోర్టులో డిస్కషన్స్ కూడా నడిచాయి. కానీ ఈరోజు ఒక ట్విస్ట్ ఏంటంటే, సత్యవర్ధన్ని వీళ్ళే కిడ్నాప్ చేయించి చేసి అలా చెప్పించారు అనేది ఒక ఆరోపణ. సో దాని మీద కేసు నమోదు చేశారు అని అంటున్నారు. యాక్చువల్ నిజానికి ఏ కేసు మీద పర్టికులర్గా ఏ కేసు ఏ కంప్లైంట్ మీద వంశీ గారిని అరెస్ట్ చేశారని తెలియదు. మూడు కోణాలు ఇందులో ఉన్నాయి, మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, పార్టీ ఆఫీసుని దగ్ధం చేసిన కేసులో అయితే అతనికి ముందస్తు బెయిల్ వచ్చింది. రెండు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఒకటి ఉంది. మూడు, సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారనే కేసు. సో ఫస్ట్ కేసును వదిలేస్తే రెండు మూడు కేసులకు సంబంధించి కిడ్నాప్ చేశారనే కేసు కూడా అతను చాలా నాటకీయ పరిణామాలు జరిగాయి అన్నమాట. సో ఏ కేసులో అరెస్ట్ చేశారనేది సీరియస్నెస్ని బట్టి అతనికి బెయిల్ వచ్చేది లేనిది అనేది తెలుస్తుంది. ఇంకా పూర్తి స్థాయి అప్డేట్స్ మళ్ళీ మనం చూద్దాం. అయితే అతన్ని అరెస్ట్ చేసే సమయంలో కూడా అంత ఈజీగా జరగల. అతన్ని అతన్ని అరెస్ట్ చేయడానికి నిన్న సాయంత్రమే డిపార్ట్మెంట్లో హయ్యర్ అఫీషియల్స్ వరకు కన్ఫర్మ్ కన్ఫర్మ్ చేసుకున్నారు. అతను ఎక్కడున్నాడు ఏమిటనేది ముందుగానే అతని సిగ్నల్స్, అంటే అతని ఫోను ఆఫ్లో ఉన్నప్పటికీ కొంత నెట్వర్క్ వాడుతున్నాడు అని తెలియడంతో ఐపీ అడ్రస్ని ట్రేస్ చేసుకొని అతను హైదరాబాద్లోని మైహోమ్లో ఉన్నాడు, ఏదో అపార్ట్మెంట్లో ఉన్నాడు అని పోలీసులకు నిన్న సాయంత్రం తెలియడంతో పెద్దలకు సమాచారం ఇచ్చారు. సో ఇట్లా ట్రేస్ అవుట్ అయ్యాడు, అతను వెళ్తున్నాము పట్టుకుంటున్నాము అని. సో పెద్దలు అందరూ కూడా చెప్పడంతో నిన్న నైట్ విజయవాడ నుంచి హైదరాబాద్ బయలుదేరిన పోలీసులు ఈరోజు ఉదయాన్నే వంశీ ఇంటికి చేరుకొని అతన్ని అరెస్ట్ చేస్తున్నామని నోటీసులు ఇచ్చారు. సో ఆ నోటీసులకు కూడా అతను సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదంట. ఇప్పుడే వస్తాను, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని చెప్పి వేరే రూమ్కి వెళ్ళి వైసీపీ వాళ్ళకి అండ్ కొంతమంది మీడియా వాళ్ళకి ఫోన్లు చేసి, అంటే కొంతమంది మీడియా అంటే వైసీపీకి సంబంధించిన మీడియా వాళ్ళకి ఫోన్లు చేసి ఏదో అది చెప్పే ప్రయత్నం చేశాడనమాట. సో అయినా సరే పోలీసులు కొంచెం సీరియస్గా తీసుకున్నారు. అతని ఏమాత్రం తప్పించుకునే అవకాశం లేకుండా చూసుకున్నారు. అతన్ని అన్ని రకాలుగా కూడా బ్లాక్ చేయడంతో అతన్ని అరెస్ట్ చేశారు. సో నోటీసులు ఏమని ఇచ్చారంటే పోలీసులు అతనికి ఇచ్చిన notice, I inform you to with the this notice that you are arrested in C R P C crime number eighty six by two thousand twenty five section one forty one one forty oblique one three zero eight thirty five and సో ఇదేనండి కిడ్నాప్ కేసే, కిడ్నాప్ కేసులోనే అరెస్ట్ చేసినట్టున్నారు. సో టూ థౌజండ్ ఎందుకంటే పార్టీ ఆఫీస్ని దగ్ధం చేసిన కేసు అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నమోదైంది. సో ఇది ఫ్రెష్గా నమోదైన కేసు అనమాట. సో అతని మీద కేసు ఉన్నప్పుడు, అలిగేషన్స్ ఉన్నప్పుడు, సీరియస్ విచారణ నడుస్తున్నప్పుడు, కోర్టు లెవెల్లో ఉన్నప్పుడు అతను ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అతన్ని కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశాడో లేదంటే కిడ్నాప్ చేశాడో ఆ ప్రయత్నమే తప్పు, అసలు ఆ ఆలోచనే తప్పు. చూడండి, అంటారు ఒక అబద్ధం చెప్తే ఇంకా వంద అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది దాన్ని కవర్ చేసుకోవడానికని. సో ఇక్కడ ఒక కేసు నుంచి తప్పించుకోవడానికి మరో కేసు ఇరుక్కున్నాడు ఆయన, ఒక కేసు నుంచి తప్పించుకోవడానికి మరో కేసులో ఇరుక్కున్నాడు. ఈ రెండు కూడా సీరియస్ కేసులే, ఈ రెండు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లే. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఆల్మోస్ట్ ఈ అరెస్ట్ విషయం తెలిసినప్పటి నుంచి ఫుల్ జోష్లో ఉన్నారు, ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అయితే ఈ హ్యాపీ నిజంగా అతనికి రిమాండ్ విధిస్తే, కోర్టు రిమాండ్ విధిస్తే ఓకే, కంటిన్యూ అవుద్ది హ్యాపీ. ఒకవేళ కోర్టు అతనికి బెయిల్ ఇచ్చేస్తే, ఇమీడియట్ బెయిల్ ఇచ్చేస్తే మాత్రం టీడీపీ వాళ్ళు చాలామంది నిర ఏంటది ఒక రకంగా నైరాశ్యంలోకి వెళ్ళిపోతారనమాట. సో సీరియస్ సెక్షన్స్ నమోదు చేశారు కాబట్టి, నాన్ బెయిలబుల్ సెక్షన్స్లోనే అరెస్ట్ చేశారు కాబట్టి బెయిల్ అయితే ఈరోజు వచ్చే ఛాన్స్ లేదు. కానీ బెయిల్ వస్తే మాత్రం సంథింగ్ is managing internal అని మనం భావించవచ్చు. ఒకవేళ బెయిల్ వస్తే దానికి దారితీసిన పరిస్థితులు ఏంటనేది నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. నైంటీ నైన్ పర్సెంట్ రిమాండ్ విధిస్తారు, బెయిల్ వచ్చే ఛాన్స్ అయితే లేదు నేను అనుకోవడం. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.